Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రైతులు పచ్చగా ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. పార్టీలు మారినంత మాత్రాన ప్రాంత ప్రయోజనాలు మారవు. లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చి అపరభగీరతుడుగా నిలిచిన నిరంజన్ రెడ్డి. పాలమూరు రంగారెడ్డి ఏదుల రిజర్వాయర్ తెలంగాణకే తలమానికమని గట్టు యాదవ్ వాకిటి శ్రీధర్ చైర్మన్ వైస్ చైర్మన్ అన్నారు. ఏదుల రిజర్వాయర్కు 7 టీఎంసీ నీళ్లు ఎందుకు అంటారా అని ఆయన మండిపడ్డారు. ఏదుల ఎందుకోసం కట్టారని ఎవరికోసం కట్టారని డబ్బుల కోసం కట్టారని అనడం చాలా అవివేకమని అన్నారు. వనపర్తి నెత్తిన నీళ్ల కుండలాంటిది ఏదుల రిజర్వాయర్ అని వారు అన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ మాటలా ఎమ్మెల్యే మాటలా అని సూటీగా ప్రశ్నించారు. ఏదుల రిజర్వాయర్ పై ఎమ్మెల్యేది అవగాహనా రహిత్యమని అన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల 12,50,000 ఎకరాలకు నీళ్లివ్వడానికి సంకల్పించినప్పుడు ఇప్పటి మంత్రి జూపల్లి కృష్ణారావు అప్పుడు మంత్రిగా ఉన్నాడని, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల అనవసరం అయితే ఆయన ఎందుకు వద్దనలేదని ప్రశ్నించారు. ప్రాజెక్టు మొదలయ్యే నార్లాపూర్ వద్ద కూడా ఆయకట్టు రాదని నార్లాపూర్ ఏదుల వట్టెం కరివెన ఉదండాపూర్ ఇలా ప్రాజెక్టు దశలవారీగా ముందుకు పోతుందని, ఏదుల రిజర్వాయర్ ప్రతిపాదనల్లోనే వనపర్తికి నీళ్లు తీసుకునేందుకు అనుకూలంగా ఓటి ఆఫ్ టెక్ స్ట్రక్చర్ తూము ఉన్నదని అన్నారు. వనపర్తి నియోజకవర్గంలోని D8 ఇతర అన్ని అవసరాలకు అనుగుణంగా నీళ్లు తీసుకునే విధంగా అప్పటి ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. 7 టీఎంసీల నీళ్లు రిజర్వాయర్లో ఉండడం మూలంగా చుట్టూ 20 కిలోమీటర్ల పరిధిలో అద్భుతంగా భూగర్భజలాలు పెరుగుతాయని అన్నారు. కనీస పరిజ్ఞానం లేకుండా అక్కసుతో మాట్లాడడం సరికాదని, తెలియకుంటే తెలుసుకుని మాట్లాడాలని, తెలివి తక్కువగా మాట్లాడొద్దని అన్నారు. నిత్యం నిందారోపణలు వేయడమే కార్యక్రమంగా పెట్టుకుంటే అభాసుపాలయ్యేది నువ్వేనని అన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు వనపర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏదుల రిజర్వాయర్ మీద మాట్లాడిన అవివేకపు మాటలపై సమాధానం చెప్పాలని, వివరణ ఇవ్వాలని కోరారు. శంకుస్థాపన చేసిన విద్యుత్ సబ్ స్టేషన్కు మళ్లీ శంకుస్థాపనలు చేయడం గల్లీలో చెల్లికి పెళ్లి జరగాలి మళ్లీ మళ్లీ అన్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. ఎక్కడికి పోయినా ఆధారాలు లేని ఆరోపణలతో కాలం సాగదీయడం మాని చివరి దశలో ఉన్న అభివృద్ధి పనులు సంపూర్ణమయ్యేలా చూస్తే మంచిదని అన్నారు. ఈ సమావేశంలో కౌన్సిలర్స్ బండారు కృష్ణ, పాకనాటి కృష్ణ, కంచె రవి సమ్మద్, నాయకులు కోళ్ల వెంకటేష్, జాత్రు నాయక్, నందిమల్ల అశోక్, తిరుమల్ కృష్ణ, స్టార్ రహీం పాల్గొన్నారు.
గౌరవ మంత్రి జూపల్లి కృష్ణారావు, వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు ఏదుల రిజర్వాయర్ 7 టీఎంసీలు ఎందుకు కట్టారు అని చెప్పి ఒక ప్రశ్న వేసింది. యాక్చువల్లీ ఏదుల రిజర్వాయర్ ఎందుకోసం కట్టారు, ఎవరి కోసం కట్టిర్రు, డబ్బుల కోసం కట్టడం అని వాళ్ళిద్దరు మాట్లాడడం అవివేకం. ఏదుల రిజర్వాయర్ అనేది వాస్తవంగా కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఒక భాగం. అప్పుడున్న కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏవైనా గత పాలకులు 30 ఏళ్ల నుంచి కూడా పాలమూరు రంగారెడ్డిని మొత్తాన్ని కూడా పెండింగ్ ప్రాజెక్టుగా చూపించి గత ప్రభుత్వాల్లో వీళ్ళందరూ కూడా పనిచేసిన వ్యక్తులే. అప్పట్లో ఉన్న కాంగ్రెస్ నాయకుడు జూపల్లి కృష్ణారావు కూడా అప్పుడు మంత్రిగా ఉన్నా కూడా ఏనాడు కూడా పాలమూరు రంగారెడ్డి గురించి, ఈ ప్రాంత ప్రయోజనాల గురించి, వ్యవసాయదారులకు నీళ్ళు ఇవ్వాలని కానీ ఈ ప్రాంతానికి తాగునీరు ఇవ్వాలని చెప్పి ఏనాడు కూడా ఆలోచించిన వ్యక్తులు రాజకీయం కోసం పబ్బం గడుపుకోవడానికి ఎప్పటికప్పుడు మాటలు మారుస్తూ నిజాల్ని అబద్ధాలని చేస్తూ మాట్లాడుతున్న కృష్ణారావు గారికి ఇది తగదని జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి 12,50,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి అట్లే సంకల్పించినటువంటి ఈ ప్రాజెక్టు మరి తాగునీటితో పాటు తాగునీరు కూడా ఇవ్వాలని చెప్పి రంగారెడ్డి చేవెళ్ళ లాంటి ప్రాంతాలకు తాగునీరు కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. మరి ప్రాజెక్టు మొదలైన నాడు నార్లాపూర్ వద్ద ఆయకట్టు, మన ఏదుల, వట్టెం, కరివేన, ఉదండాపూర్ ప్రాజెక్టులు దశల వారీగా ముందుకు సాగుతున్నాయి. మరి ఇందులో భాగంగా ఏదుల రిజర్వాయర్ వల్ల వనపర్తి ప్రాంతానికి ఏం లాభం అని చెప్పి మన శాసనసభ్యుడు మాట్లాడడం జరిగింది. వనపర్తికి నీళ్లు తీసుకున్నందుకు ఆ డిజైన్లనే ఒక ఓటీ అప్టెక్ స్ట్రక్చర్ని అంటే ఒక తూమ్ని డిజైన్ చేయడం జరిగింది.
అన్నా అన్న, ఇంటికాడికి రా, సార్ ఇంటికాడికి.
వనపర్తి D8 ద్వారా మరి అక్కడికి ఉన్నటువంటి నీళ్లను
ఏంది ఏడా
ఆ పాలమూరు రంగారెడ్డి ద్వారా వచ్చే ఏదుల రిజర్వాయర్ డిజైన్లనే వనపర్తి ప్రాంతానికి D8 కాలువకు కలుపుతూ ఒక తూమ్ను కూడా ఆ డిజైన్లో ఏర్పాటు చేయించున్నారు గౌరవ మంత్రి నిరంజన్ రెడ్డి గారు.
చేస్తున్నాడా? అర్జెంటుగా ప్రెస్ మీట్ ఉంటే మాట్లాడు. వస్తాను. 10, 5, 5 నిమిషాలు.
మరి ఈ ప్రాంత ప్రయోజనాలు లేవని చెప్పి ఎన్నడూ కూడా మరి అవగాహన లేకుండా నీకు దాని మీద సంపూర్ణమైనటువంటి ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడాలి తప్ప మరి ఏమనంటే పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు. ప్రాజెక్ట్ అనేది ఒక చీఫ్ ఇంజనీర్ల ద్వారా ఒక డిజైన్ తయారు చేస్తారు. ఆ డిజైన్ ద్వారా మా నీళ్ళు ఎక్కడికి తరలిస్తున్నారు, మరి నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి, మరి దాని ద్వారా వనపర్తికి కూడా, వనపర్తి ప్రాంతానికి కూడా కొన్ని కొన్ని వేల ఎకరాలకు నీళ్ళు తీసుకోవడానికి మంత్రి గారు దాంట్లో ఒక డిపిని కూడా తయారు చేసి అందులో ఒక తూమ్ను కూడా డిజైన్ చేయడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియవు ఇవాళ. మరి తెలియని విషయాల్లో అవగాహన రహిత్యంతో కేవలం మంత్రి గారి మీద బురద చల్లడానికి, బీఆర్ఎస్ పార్టీని అపాస్పాలు చేయడానికి ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మీకు నిజమైన ఆధారాలు కానీ సంపూర్ణమైన అవగాహన లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు మరి ఆయన ఏం 7 టీఎంసీల నీళ్ళు అంటే ఏంది, అలా వనపర్తి మీ నెత్తిన కుండ పెట్టుకున్నాడు. 7 టీఎంసీలు దాంట్లో నీళ్లు నిల్వ ఉంటే ఈ ప్రాంతం వనపర్తి జిల్లా ప్రాంతం మొత్తం కూడా భూగర్భ జలాలు మొత్తం ఇంక్రీజ్ అయిన సంగతి ఆ జ్ఞానికి తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ మరి ఈ ప్రాంతంలో గతంలో నుంచి కూడా ఎన్నడూ ఎక్కడ చూసినా ఆంధ్ర ప్రాంతంకు ఆయకట్లే, మరి ఆంధ్ర ప్రాంతంలో ప్రాజెక్టులే అని చెప్పి తెలంగాణలో ఆ రోజు అధ్యయన వేదిక, పాలమూరు అధ్యయన వేదిక ద్వారా ఆ రోజు చాలామంది మేధావులు, నిపుణులందరూ కూడా పాలమూరు రంగారెడ్డి గురించి ఒక అధ్యయన వేదిక వేసుకొని దాని మీద గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానివ్వండి, రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంత ప్రయోజనాల కోసం మన ఎందరో ఇంటలెక్చువల్స్, ఎందరో మేధావులందరూ కూడా పాలమూరు రంగారెడ్డి పైన పోరాటాలు చేసిండ్రు. మరి ఆ పోరాటాలు ఎన్నడూ కూడా సాధ్యం కాలేదు. ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ద్వారానే ఆ సంకల్పం నెరవేరింది అనేది ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం. మరి ఇట్లాంటి అజ్ఞానులు, అవివేకులు, మరి వాళ్ళ ఈ ప్రాంత ప్రయోజనాలు తెలియని వాళ్ళు, ఈ ప్రాంత బాధలు తెలియని వాళ్ళు, ఈ ప్రాంతం ఎటు ఎడారిగా మారినటువంటి ఈ ప్రాంతం మరి తెలంగాణ రాకముందు ఎట్లా ఉండిండే తెలంగాణ పల్లెలు, మరి వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత మరి లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి, ఎక్కడికక్కడ పంట పొలాలు పండుతున్నాయి. ఈ నేల నడిచింది ఎవరి ద్వారా నడిచింది, ఇదంతా మర్చిపోయి ఇందిరమ్మ పాలన ఇంకేదో పాలన అని చెప్పి అజ్ఞానులు ఆ రోజున్నటువంటి తాత ముత్తాతలు ఎప్పుడో మా తాతలు మూతులకు నేతులు రాసుకున్నారని చెప్పి మాట్లాడిన పరిస్థితి మరి ఇవాళ అదే రిపీట్ చేస్తుంది. ఇంకా ఇందిరమ్మ పాలన గురించి మాట్లాడుతున్నారు. మరి ఇందిరమ్మ పాలన తెలంగాణలో నక్సలైట్లు ఉన్నారు, మరి తెలంగాణలో ఆకలి చావులు ఉన్నాయి, అంబలి కేంద్రాలు ఉన్నాయి, వలసలు ఉన్నాయి, బిడ్డలు అమ్ముకున్న రోజులు ఉన్నాయి. మరి వీటన్నిటిని తిరగరాసిన చరిత్ర ప్రజలకు తెలియదని ఈ సందర్భంగా మరొకసారి ఈ కాంగ్రెస్ నాయకులు, వలస నాయకులే, ఒకనాడు బీఆర్ఎస్లో మొన్నటిదాకా ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావుకి, మొన్నటిదాకా మాతో ఎంపీపీగా పనిచేసినటువంటి మా మేఘారెడ్డి గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే మీరు పార్టీ మారినంత మాత్రాన ప్రజలు ప్రాంతం మారదండి. ఆ పాలమూరు రంగారెడ్డి డిజైన్ కూడా మారదు. మీరు మాటలు మార్చినంత, పార్టీలు మార్చినట్లుగా ఈ ప్రాంత ప్రయోజనాలు మారవు. ఇక్కడ ఉన్న స్థితిగతులు అందరూ కూడా అన్ని రకాల మనుషులందరూ కూడా తెలుసు. సామాన్య కూలీగా నుంచి ప్రొఫెసర్ల దాకా తెలుసు. ఈ పాలమూరులో మంచి మేధావులు ఉన్నారు, అందులో వనపర్తిలో కూడా మేధావులు ఉన్నారు. మరి ఇవాళ మీ అందరినీ గెలిపించడానికి కారణాలు ఏంటో మేము అన్వేషించాం. కానీ మీరు తప్పుడు మాటలు మాట్లాడకండి, నిజాలు మాట్లాడండి. అవతల వ్యక్తుల మీద అక్కస్తోనో లేకపోతే దేశ ఈర్ష్యంతో మాట్లాడేటి మాటలు కావు. ప్రజాస్వామ్యంలో నిజాలు మాట్లాడాలి, నిజమైన పనులకే మీరు అంకితం కావాలని చెప్తూ ఈ సందర్భంగా హితబోధ చేస్తూ గౌరవ మంత్రి నిరంజన్ రెడ్డి గారు గతంలో కూడా 70 ఎకరాలకు నీళ్ళు ఇస్తేనే నేను నామినేషన్ అని చెప్పి ఆ రోజు 1 లక్ష ఎకరాలకు దాదాపు లక్ష ఎకరాలకు నీళ్ళు తెచ్చిన తర్వాతనే నామినేషన్ వేసి ఎమ్మెల్యేగా 50,000 మెజార్టీతో గెలవడం జరిగింది. మరి ఒక సంకల్పాన్ని, ఒక ఉక్కు సంకల్పంతోన ఆయన ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి నీళ్ళ నిరంజన్ రెడ్డిగా పేరు పొందారు. మరి ఆ పేరు మీకు ఇష్టం లేకపోతే ఈర్ష్యాద్వేషాలు మీకు కలిగితే కలగొచ్చేమో కానీ అది ప్రజలు ఇచ్చిన బిడ్డే అనేది మీరు గమనించాలని
రోలింగ్. నమస్కారం, అందరికీ నమస్కారం. 14 సంవత్సరాల తెలంగాణ పోరాటం, నీళ్లు, నిధులు, నియామకాల కోసం కేసీఆర్ అధ్యక్షన 14 సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో భాగంగా 2014 సంవత్సరంలో ఏర్పాటైనటువంటి
పంపిండు
కేసీఆర్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణను సస్యశ్యామలం చేసే విధంగా ప్రాజెక్టుల రూపకల్పనకు నాంది పలకడం జరిగింది.
ఇప్పుడే చెప్తాను
అందులో ముఖ్యంగా 2 ప్రాజెక్టులు, కాళేశ్వరం, తర్వాత పాలమూరు రంగారెడ్డి. కాళేశ్వరాన్ని ఇప్పటికే పూర్తి చేసి దాదాపు ఉమ్మడి పాత జిల్లాలు 5, ఇప్పుడు 13, 14 జిల్లాలకు సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కాళేశ్వరాన్ని. ఇటు దక్షిణ తెలంగాణను చూసుకున్నట్టయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును రూపకల్పన చేసి దక్షిణ తెలంగాణ కూడా సస్యశ్యామలం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో, కృతనిశ్చయంతో అత్యంత వేగంగా పనులను చేపట్టి భూసేకరణ చేసి పాలమూరు రంగారెడ్డి పనులను పురోగతి సాగించిన ఘనత కేసీఆర్ గారిది, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారిది. అయితే ఇటీవల ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము లోని ప్రజాప్రతినిధులు అవగాహన లేకుండా పాలమూరు రంగారెడ్డి ఎందుకు అని మినిమము అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు.
చేతికి.
ఇది స్థానిక ప్రజాప్రతినిధుల మాటన, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మాటన తేల్చి చెప్పాల్సిన అవసరం ఉన్నది. పాలమూరు రంగారెడ్డి వనపర్తి నియోజకవర్గానికి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు ఒక నీటి భండారం, మన నెత్తి మీద ఒక నీటి భండారం ఉన్నట్టు.
దీని ద్వారా 12,50,000 ఎకరాలకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సాగునీళ్ళు అందించడమే కాకుండా తాగునీరు కోసం వనపర్తి నియోజకవర్గానికి కూడా వ్యవసాయానికి వాడుకోవడానికి ఒక తూము నిర్మాణించడం జరిగింది. ఆ డిజైన్లో ఉన్నది. అదేవిధంగా హైదరాబాద్ వరకు, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల వరకు తాగునీరుకు కూడా ఈ ప్రాజెక్టులో నీళ్లను వాడుకోవడానికి రూపకల్పన చేయడం జరిగింది. మరి ఇవన్నీ ఏమి అవగాహన లేకుండా పాలమూరు రంగారెడ్డి ఎందుకు కట్టారు, ఎవరి కోసం కట్టారు అని ఆరోపణలు చేయడం అనేది కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు ఉన్నటువంటి అవగాహన రాహిత్యంగా భారాస జిల్లా అధికార ప్రతినిధిగా నేను వారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీరు అవగాహన చేసుకోవాలా ప్రాజెక్టు మీద, తెలియకుంటే అడిగి తెలుసుకోవాలా. మమ్మల్ని అడగడానికి భారాస నేతలు కట్టింది కాబట్టి భారాస నేతలను అడగడానికి మొహమాటం అయితే అధికారంలో ఉన్నారు, ఇప్పుడు అధికారులు మీ చేతిలో ఉన్నారు, అధికారులను అడిగి అవగాహన చేసుకోండి. ఆ ప్రాజెక్ట్ ఎక్కడ పనికొస్తుంది, ఎవరికి ఎంతో ఉపయోగం అవుతుంది. ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రాజెక్ట్ కడితే అత్యంత వేగంగా భూసేకరణ చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదుల రిజర్వాయర్కు సంబంధించినటువంటి భూసేకరణ మొత్తం ప్రపంచంలో కట్టిన ప్రాజెక్టులో అత్యంత వేగంగా భూసేకరణ చేసిన ప్రాజెక్టుగా రికార్డులకు ఎక్కింది. అత్యంత వేగంగా నార్లాపూర్ రిజర్వాయర్ను నిర్మించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే కేసీఆర్ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతనిశ్చయం ఉన్నది, మొత్తం తెలంగాణను సస్యశ్యామలం చేయాలి అన్ని ప్రాంతాలను. కాబట్టి ఏ ప్రభుత్వం చేసినా ప్రజలకు, ఇట్లా వ్యవసాయదారులకు, రైతాంగానికి మేలు చేసే ప్రాజెక్టులు ఏదొచ్చినాక హర్షించదగ్గాల. అట్లంటే ఆ రోజు తెలుగుదేశం పాలనలో ప్రారంభమైనటువంటి కల్వకుర్తి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ మధ్యలో వచ్చి దాని పనులు చేపట్టకపోతే, పురోగతిని చెందించకపోతే, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ అధ్యక్షన హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా నిరంజన్ రెడ్డి గారి పర్యవేక్షణలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకాలను పూర్తి చేసినటువంటి ఘనత కూడా భారాస ప్రభుత్వానికే దక్కిందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రైతాంగం పట్ల, తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉందన్న పార్టీ ఏదైనా ఉందంటే అది భారాస కేసీఆర్ గారి పార్టీ మాత్రమే. అది చిత్తశుద్ధిగా కృషి చేసినటువంటి నాయకులు నిరంజన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి అవగాహన రాహిత్యమైనటువంటి ఆరోపణలు చేసి ప్రజల్లో కన్ఫ్యూజ్ క్రియేట్ చేయకండి దయచేసి. అవగాహనతో ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మీరు కూడా ఏది టైంపాస్ మాటలు కాకుండా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధిని, పరంపరను కొనసాగించే విధంగా కృషి చేయాలి తప్ప అడ్డుపుల్ల వేయకుండా అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి.